సుగంధ ద్రవ్యాలుగా సాగయ్యే పంటలలో పసుపు పంట ప్రధానమైనది. దీనిని పచ్చబంగారంగా కూడా పిలుస్తారు. మన దేశంలో పండించే పసుపులో సగానికి పైగా రెండు తెలుగు రాష్ట్రాలలోనే సాగు చేస్తున్నారు. రైతులు పసుపు పంటపై అధిక పెట్టుబడులను పెట్టి నష్టపోతున్నారు. అలా కాకుండా పసుపు సాగు మొదట్లోనే సేంద్రియ ఎరువులను వేసుకోవడం వలన నేల సారాన్ని పెంచుకోవచ్చు. సరైన విత్తన ఎంపిక, విత్తన శుద్ధి చేసుకోవడం వలన కొంతమేరకు తెగుళ్ళు, కీటకాలు ఆశించకుండా నియంత్రించవచ్చు. రైతులు పోషకాలు అంటే నత్రజని, భాస్వరం, పొటాష్ వేస్తే సరిపోతుందని భావిస్తారు. కానీ మొక్కకు ఎన్పికేతో పాటు calcium, magnesium, sulphur, boron, copper, zinc, iron ఇలా ఇతర పోషకాలు కూడా అవసరం ఉంటుంది. అదీ కాక పసుపు పంటలో ధాతు లోపాలు ఎక్కువగా కనిపిస్తాయి. ముఖ్యంగా వర్షాకాలంలో పడే అధిక వర్షాలకు మొక్క నేలలో ఉన్న పోషకాలను గ్రహించలేక బలహీనపడిపోతుంది. జింక్, ఐరన్, పొటాష్, మెగ్నీషియం వంటి ధాతు లోపాల వలన దుంప ఎదుగుదల ఉండకపోవడం మొక్కల ఆకులలో గమనించవచ్చు. ఆకులు చుట్టుకుపోవడం, వాలిపోవడం, మొక్క ఆకులు పాలిపోయి పసుపు రంగులోకి మారిపోవడం ఇలా వివిధ లక్షణాలను ఆకులలో గమనించవచ్చు. ఇలా అవ్వడం వలన కిరణజన్య సంయోగక్రియ అవ్వదు. దీని వలన మొక్క ఆకులలో ఆహారాన్ని తయారు చేసుకోలేక దుంప సైజు పెరగకపోవడం, తద్వారా దిగుబడి తగ్గిపోవడం జరుగుతుంది. సూక్ష్మ పోషకాల యాజమాన్యం మరియు తెగుళ్ళు, కీటకాల నివారణకు ముందుగానే జాగ్రత్తలను తీసుకుని సరైన సమగ్ర పోషక యాజమాన్యం చేపట్టడం ఎంతో మంచిది. దుక్కి చేసుకునే సమయంలోనే ఆఖరి దుక్కిలో Gentech వారి న్యూట్రియంట్ కిట్ను వేసుకోవాలి. దీనిని వేసుకోవడం వలన మొక్కకు కావాల్సిన అన్ని పోషకాలు అందుతాయి. ఒక ఎకరానికి ముప్పై ఆరు పాయింట్ ఐదు కిలోలు వేసుకోవాలి. దీనిలో ఏమున్నాయో చూసుకున్నట్లయితే పది కిలోల జి-మ్యాగ్. దీనిని వేసుకోవడం వలన మొక్కకు మెగ్నీషియం అంది మొక్కలలో వచ్చే ధాతు లోపాలను రాకుండా పోషకాలను అందిస్తుంది. పది కిలోల జెన్కాల్ M G formula seven micronutrient. ఇది మొక్కకు కావాల్సిన అన్ని పోషకాలను అందించి ఆకులలో పచ్చదనాన్ని పెంచుతుంది. కిరణజన్య సంయోగక్రియను పెంచడానికి సహాయపడుతుంది. ఆరు కిలోలు దుంప సైజును, బరువును పెంచడానికి ఉపయోగపడే గ్రాన్యూల్స్ ఉంటాయి. నాలుగు కిలోల ఫెర్టిజెన్. ఇది పంటను అధికంగా నష్టపరిచే వేరు పురుగు, కాండం పురుగు, దుంపకుళ్ళు ఆశించకుండా ఉపయోగపడుతుంది. ఐదు కిలోల ఫెర్రోజెన్. ఇది ప్రధానంగా ఇనుపు ధాతు లోపాన్ని నివారించడానికి ఉపయోగపడుతుంది.
మొక్కల పెరుగుదల మరియు అభివృద్ధికి చాలా అవసరమయ్యే బోరాన్ ఇది ఒక కిలో వేసుకోవడం వలన ఆరోగ్యమైన దుంప ఎదుగుదల, దిగుబడిని పెంచడానికి సహాయపడుతుంది. అరకిలో అవాంత్రపి దుంప వేర్లను పెంచడానికి, ఆరోగ్యంగా ఉంచడానికి, బరువు పెరుగుదలకు ఉపయోగపడుతుంది. వీటిని భూమిలో చివరి దుక్కిలో వేసుకోవడం వలన అధిక లాభాలను పొందవచ్చు. మరిన్ని వివరాలకు జెన్టెక్ వారి కస్టమర్ కేర్ నంబర్ను సంప్రదించండి.